ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం నేనైతే ఫిష్ క్లీన్ చేసేసుకొని ఇలాగా ముక్కల కింద ముందైతే నేను చేపలు మ్యాగ్నేట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అలా చేసుకుని మనం పక్కన పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు కర్రీ బాగుంటుందండి. దీంట్లో ఒక 2 స్పూన్లు కారం వేసానండి. ఉప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్, సాల్ట్ కాకుండా మనకి చేపల కూరలకు ఉప్పే బాగుంటుందండి. దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం.
అమ్మా ఎటు కడుతారు?
పట్టే వరకు కలుపుకుందామండి. మనకి దీంట్లో కారం ఉప్పు బాగా పడితే మనకి కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని అండి మొత్తం కారమును ఉప్పు అయితే మొత్తం మ్యాగ్నేట్ చేస్తానండి ఫిష్కి. మనం ఒక 10 నిమిషాలు అయితే ఇలా పక్కన పెట్టేసుకుందామండి. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం, ఓకే బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు దీంట్లో నేను ఒక 3 ఉల్లిపాయలు వేస్తున్నానండి. నేను ముందుగా చేపల కూర చేసేటప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసేస్తాను. అలా ఫ్రై చేసుకుని మనం మిక్సీ పట్టుకుంటే కర్రీ బాగుంటుందండి. తర్వాత ఒక 2 టమాటాలు, దీంట్లోనూ వెల్లుల్లి జీలకర్రని వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. మనం చేపల కూరలోనూ వెల్లుల్లిపాయ జీలకర్రనండి. అల్లం వేసుకుంటే చేప ముక్క విడిపోతుందంట మా మమ్మీ చెప్పారు. అందుకని నేను వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇవి పచ్చివాసన పోయేదాకా మనం దీంట్లో ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయ టమాటా మనం వేసిన జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇలా మగ్గితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందామండి. నేను ఫ్రై చేసిన ఉల్లిపాయ టమాటా వెల్లుల్లిపాయ జీలకర్ర మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా మరీ మెత్తగా కాకుండా ఇలా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. బాణీ పెట్టి ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ అంటే కొంచెం ఎక్కువనే వేసానండి, చేపల కూర కదా ఫ్రెండ్స్ అందుకని. దీంట్లో ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం మెంతులు వేసానండి. ఫ్రై అవ్వాలి బాగా. ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయను కూడా టమాటా మొత్తం అంతా మసాలా అంతా వేసేసానండి. ఇది కొంచెం సేపు ఫ్రై అయితే సరిపోద్ది. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అంత పచ్చిగా ఏమి ఉండదండి ఇది. ఇది కొంచెం సేపు అయితే మనం నూనెలో వేగనిద్దామండి. దీంట్లోనూ మనం కొంచెం పసుపును కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇందాక ఆల్రెడీ మనం చేపలు మ్యాగ్నేట్ చేసినప్పుడు వేసాం కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం తక్కువనే వేసానండి. దాంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం టేస్ట్ చూసుకొని వేసుకోవటమే ఫ్రెండ్స్. కొంచెం సేపు ఉంచుతామండి. మనకి బాగానే ఫ్రై అయిందండి ఇది. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎక్కువసేపు మనం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదని. ఇప్పుడు దీంట్లో నేను ఒక 3 స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి, చేపల కూర కదా స్పైసీ కోసం. దీంట్లో కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందామండి. మొత్తం కారం ఇదంతా కూడా ఈ మసాలా కలిసేంత వరకు మనం కర్రీ కలుపుకుందామండి.
ఓకే ఫ్రెండ్స్, కారం అయితే మనకి కారం మసాలా అంతా కూడా బాగా కలిసిందండి మనకి గ్రేవీకి. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు పులుసు అయితే వేసేసుకుందామండి. చేప ముక్కలు వేయట్లేదు, ముందు నేను చింతపండు పులుసు వేసుకుంటున్నానండి. చింతపండు పులుసు అంటే నేను 1 కిలో ఫిష్కి నేను ఒక పెద్ద ఉల్లిపాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి. మనకి వాటర్ బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం చేప ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారండి, మనకి పులుసు అయితే బాగా కొంచెం దగ్గరకు వచ్చిందండి. ఇలా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లోనూ ఆల్రెడీ ఇందరు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ చేప ముక్కలన్నీ కూడా వేసేసుకుందామండి. మనం ఒక్కో ముక్క ఒక్కో ముక్క మనం వేసుకుందామండి. మనకి చేపల కూర కదండి, తొందరగానే ఉడికిపోతుంది. ఓకే అండి, ముక్కలన్నీ కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా మనం దీన్ని కదపక్కర్లేదండి, మళ్ళీ ముక్కలు విడిపోతాయి కదా ఫ్రెండ్స్. అందుకని నేను దీంట్లో లాస్ట్లోను బెండకాయ ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. చేపల కర్రీలోకి ఆనపకాయ కానీ వంకాయ కానీ బెండకాయ కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. దీన్ని కదపకుండా మనం ఒక 10 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, చేపల పులుసు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చాలా దగ్గరకు వచ్చేసిందండి. ఇలా దింపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, మరీ పులుసులాగా అయితే. ఓకే అండి, ఫైనల్లీ చేపల కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారండి, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది మనకి. మరీ పులుసులా కాకుండా ఇలా కొంచెం దగ్గరగా చేసుకొని వేడి వేడి రైస్లోకి తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బెండకాయ ముక్కలు ఇది కూడా కర్రీ అండి. ఓకే అండి, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.